సమస్త జీవకోటికి నీరే ప్రాణాధారమని, జిల్లాలో చేపట్టే నీటి సంరక్షణ కార్యక్రమాల్లో అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములు కావాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం కనుమల్ల గ్రామంలో నీటి యాజమాన్య సంస్థ ఆధ్వర్యంలో నిర్మించనున్న ఫారం పాండ్కు జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా కలిసి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి భూమి పూజ చేసి నీటి సంరక్షణపై ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం మంత్రి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి సింగరాయకొండలో రెండు పాయింట్ ముప్పై లక్షలతో నిర్మించిన ఫారం పాండ్ ను జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియాతో కలిసి ప్రారంభించారు. సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా ఆ రోజు ఒంగోలులోని డ్వామా కార్యాలయంలో జలశక్తి కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, డ్వామా ఇరిగేషన్, భూగర్భ జలశాఖ, ఆర్డబ్ల్యూఎస్ శాఖల అధికారుల సమన్వయంతో జిల్లాలో నీటి సమస్య ఎక్కడ నెలకొన్నా ఉన్నా ఆ సమస్యకు పరిష్కారం చూపేలా ఈ జలశక్తి కేంద్రం పనిచేస్తుందన్నారు. దీంతో పాటు సింగరాయకొండ మండలం కనుమల్ల గ్రామంలో ఫారం పాండ్ నిర్మాణానికి భూమి పూజ, అలాగే సింగరాయకొండలో నిర్మించిన ఫారం పాండ్ ను ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. వీటన్నిటి లక్ష్యం ఒకటేనని, నీటిని సంరక్షించుకుంటూ ప్రతి నీటి బొట్టును భూమిలో ఇంకే విధంగా చర్యలు చేపట్టడం, నీటి వృధా కాకుండా చర్యలు తీసుకోవడమేనని మంత్రి అన్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా మాట్లాడుతూ నీటి సంరక్షణ కార్యక్రమంలో భాగంగా రానున్న మూడు నాలుగు నెలల కాలంలో ముప్పై వేల ఇంకుడు గుంతలు, అదేవిధంగా తొమ్మిది వేల ఐదు వందల ఫారం పాండ్ నిర్మాణాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగిందన్నారు. వీటన్నిటి నాలుగు నెలల్లో పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ రోజు సింగరాయకొండలో ప్రారంభించుకున్న ఫారం పాండుకు సంబంధించిన రైతు ఎంతో యాక్టివ్ గా ముందుకు వచ్చి ఫారం పాండ్ నిర్మించుకోవడంతో ఈ ఫారం పాండ్ సంబంధిత రైతుకు ఎంతో ఉపయోగంగా పడుతుందన్నారు. జిల్లాలోని ప్రతి రైతులు ముందుకు వచ్చి ప్రభుత్వం కల్పిస్తున్న ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకుని ఫారం పాండ్లను నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు. కార్యక్రమాల్లో DWAMA P D Joseph Kumar, social welfare D D Lakshman Naik, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఉదయం డ్వామా ఆఫీసులో జలశక్తి భవన్ మనం ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అదే దానివల్ల ఏంటంటే ఇరిగేషను, డ్వామా, గ్రౌండ్ వాటర్, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అందరూ కలిసి జిల్లాలో ఎక్కడ నీటి సమస్య ఉన్నా వాటికి ఒక పరిష్కారం చూపించేది కేంద్రంగా డ్వామా ఆఫీసులో ఒక ప్రత్యేకమైన సెల్ని ఏర్పాటు చేశారు మన కలెక్టర్ గారు. వారిని అభినందిస్తా ఉన్నాను ఈ సందర్భంగా. దాంతోపాటు ఈరోజు మనం సింగరాయకొండ మండలంలోని కన్నమళ్ళ గ్రామంలో ఒక కొత్తగా పంట కుంటని తవ్వేదానికి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ సింగరాయకొండలో పూర్తి చేసినటువంటి పంట కుంటను కూడా పరిశీలించి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. వీటన్నిటి లక్ష్యం ఒకటే, మనకి ప్రతి ఒక్క నీటి బొట్టు భూమిలో ఇంకే విధంగా పారిపోయే నీళ్ళని ఒడిసిపట్టుకోవటం, ఉన్నటువంటి నీళ్ళని భూమిలో ఇంకే విధంగా చేసుకోవటం, అదేవిధంగా నీటిని వృధా కాకుండా చేసుకోవటం అనేటువంటి దానిలో నీటి సంరక్షణ చర్యలు మనం తీసుకున్నాం. మన జిల్లాలో కరువు కాటకాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. ఈరోజు నీరుంటేనే జీవకోటి మనుగడ ఉంటుందనేటువంటి పరిస్థితి మీరు బాగా గుర్తు చేసుకోవాలి. రెండు వేల పదిహేడు పంతొమ్మిది పద్దెనిమిదిలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రావడం, కనమళ్ళ చెరువులో నీరు చెట్టు, అదేవిధంగా ఆ సన్న కనమళ్ళలోనే ఈ ఫామ్ పాండ్స్ని ప్రారంభోత్సవం చేయటం, ఈ కార్యక్రమాలు చేపట్టాం. తదుపరి ఈ వర్క్స్ అన్నీ కూడా ఆగిపోయాయి. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కర్నూలు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ ఉపాధి హామీ పథకం ద్వారా ఉన్నటువంటి దానికి వీలైనంత ఎక్కువగా ప్రతి ఒక్క రైతుని కూడా ఈ తన పొలాల్లో కావచ్చు, ఈ పంట కుంటల్ని తినుకునేందుకు ప్రోత్సహించడం, వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడం. ఎక్కడ లిమిట్ అనేది లేదు. టార్గెట్కి ఎంతమంది ఎన్ని చేసుకుంటామంటే అంతకి మనం ఇచ్చే పరిస్థితి ఉన్నాయి. ఇంతేకాకుండా నీటి అదేవిధంగా భూగర్భాల్లో ఉన్నటువంటి నీళ్ల వరకు కూడా రీఛార్జ్ చేసే విధంగా బోర్ స్ట్రక్చర్స్ తీసుకోవడం, వాటి రీఛార్జ్ చేస్తున్నాం. భూ అదేవిధంగా ఇంటి పైకప్పులు ప్రభుత్వ బిల్డింగ్ పైన కూడా రీఛార్జ్ చేసేందుకు సోక్ పిట్స్ నిర్మాణాలు కూడా పెద్ద ఎత్తున మనం ప్రభుత్వం చేపడతా ఉంది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మోటివేట్ అవ్వాలి. నీటి సంరక్షణ చర్యలు మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి నేను ప్రజలు కూడా కోరుతా ఉన్నానండి.
సింగరాయకొండ కనుమల విలేజ్లో ఫామ్ పాయింట్ ఒకటి కొత్తగా ప్రారంభించడం గౌరవ డిస్ట్రిక్ట్ మినిస్టర్ వారి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లాస్ట్ మంత్ ఇక్కడ ఒక ఫామ్ పాయింట్ ఆల్రెడీ కంప్లీట్ చేసి ఉన్నది. ఇవి ఫామ్ పాయింట్స్, అదేవిధంగా సోక్ పిట్స్, ఇవి అన్నీ కూడా వాటర్ కన్సర్వేషన్కు ఎక్కువ ఉపయోగపడుతుంది. సో మన ప్రకాశం జిల్లాలో మాత్రం ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఫోర్ మంత్స్లోనే సోక్ పిట్స్ ఒక థర్టీ థౌజండ్, అదేవిధంగా farm ponds nine thousand five hundred target పెట్టుకోవడం జరిగింది. అది కూడా పూర్తిగా ఫోర్ మంత్స్లో కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఇక్కడ ఏదైతే ఈ ఈ ఫార్మర్ ఈ ఫామ్ పాండ్కి సంబంధించిన ఫార్మర్ ఉంటారో వారు చాలా యాక్టివ్గా ముందుకు వచ్చి ఈ ఫామ్ పాండ్స్ చేసుకున్నారు. దీనివల్ల వారికి ఇక్కడ మామిడి చెట్లు ఇంకా హార్టికల్చర్ క్రాప్స్ కూడా వేసి ఉన్నారు. దానికి చాలా చాలా ఉపయోగపడుతుంది.
గోకులం.
ఇదే విధంగా జిల్లాలో ఉన్న అందరు ఫార్మర్స్ కూడా మీరు ముందుకు రావాలి. మీకు ఏదైతే గవర్నమెంట్ నుంచి ఇస్తున్న ఈ ఫామ్ పాండ్స్ని మీరు ముందుకు వచ్చి తీసుకుని మీ పొలంలో చేసుకోవాలి. సో మీకే ఇది చాలా ఉపయోగపడుతుంది.